హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే తోటకూర ఫ్రై అయితే చేస్తున్నాను. మా ఇంటి దగ్గర తోటకూర ఎక్కువగానే ఉందండి, అందుకని ఈరోజు తోటకూర ఫ్రై అయితే చేస్తున్నాను. చారు కూడా పెడుతుందండి. ఉత్తి తోటకూర తింటే తినాలనిపించదు అనేసి మా ఆయన గారు చారు పెట్టమన్నారండి. అందుకే తోటకూర ఫ్రైలోకి చారు అయితే పెడుతున్నా. అన్నం కూడా ఉడికిపోతుంది. ఇవాళ అసలు లేటుగా లేసాను, తెల్లారిపోతుంది. లేవు. చారు తాలింపు పెట్టేసుకున్నాండి. తోటకూర ఫ్రై కూడా అయిపోతుంది. పిల్లలు లేపి అయితే జడ అయితే వేసేసుకుంటా, టైం అయిపోతుంది కదా. బావ నువ్వు మొహం కడుక్కో. అంత తోటకూర చూడండి ఎంత అయిందో మగ్గిపోయి. తోటకూర కంటికి తలకి చాలా మంచిదండి. కానీ మా పిల్లలు పెద్ద ఇష్టపడరండి తోటకూర అంటే. నేనైతే బాగా ఎక్కువగా తింటాను. మన కంటి చూపుకు కూడా చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలని తెలుసుకోరు. ఈ తోటకూర వల్ల లాభాలు చాలా ఉంటాయి. అందుకే నేను ఎక్కువగా అయితే తోటకూర అయితే తింటా. పిల్లలు ఏమో ఇష్టపడరు, పిట్లాగా ఉంటుంది అనేసి అంటారు. తోటకూర పచ్చడి చేస్తే తింటారండి పిల్లలు. ఎలాగోలాగా పెట్టేద్దాం అనేసి ఈరోజు తోటకూర ఫ్రై అయితే చేసేసాను. ఫ్రై కూడా అయిపోతుంది, క్యారేజీ కూడా పెట్టేసుకుంటాను.
పనికి వెళ్తాయి తెల్లారగట్టలేసి వంట చేసేసుకున్నాను కండి. వంట చేసేసుకున్నాక క్యారేజీ పెట్టేసుకున్నా, పిల్లల్ని సదిరేసుకున్నాను. ఇక పనికి వెళ్ళిపోతాకి రెడీగా ఉన్నా. మేస్త్రి అయితే ఫోన్ చేసి, అమ్మ ఈరోజు ఆకుకొట్టు అయితే లేదు అనేసి అన్నారండి. ఏ అన్నయ్య అనేసేదానికి మన బజార్లో ఒక ఆయన చనిపోయాడు, అందుకే ఈరోజు ఆకుకొట్టు లేదమ్మా, ఇంటి దగ్గరే ఉందాము అనేసి అన్నారు. రాత్రి దాకా బాగానే ఉన్నారంటండి, ఆయన పొద్దుటే చనిపోయాడంట. మా పేటలో ఎవరైనా చనిపోతే మేము పనికి గట్ట వెళ్ళమండి, పని మానేసి ఇంటి దగ్గర ఉంటాం. ఇప్పుడైతే పని మానేసి ఇంటి దగ్గరే ఉన్నామండి. ఆయన దగ్గరికి వెళ్ళి చూసి వచ్చాక ఇంటికాడ పనులు గట్ట ఉన్నాయి, పని అంతా చేసుకుని ఈ ఆటకైతే ఇంటి దగ్గర ఉంటామండి. ఎవరైనా ఒకటే కండి, చనిపోయినప్పుడు పొలాలు గట్ట వెళ్ళకోకుండా మేము ఇంటి దగ్గర అయితే ఉంటాము. అందుచేత మా బంట అంతా బయట బంట కూడా మానేశారండి, వాళ్ళు కూడా మానేశారు, మేము కూడా మానేసి ఈరోజు అయితే ఇంటి దగ్గర ఉన్నాము. నా ఇంటికాడ పనులు అయితే చేసుకుంటాను. అక్కడికి కూడా ఆయన చూసి వస్తాను. చూసి వచ్చిన కాడి నుంచి ఇంటికాడ పనులు అయితే చేసుకుంటానండి. ఇంతేనండి ఈ వీడియో. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ అండి.